అస్సలాము నమస్తే అందరికీ, Kuwait Andhra Telugu న్యూస్కు స్వాగతం. ముందుగా నా పేరు షేక్ బాషా. ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు. కువైట్ న్యాయ వ్యవస్థలో కీలక మార్పులు, చిన్న కేసులు ఎలక్ట్రానిక్ తీర్పులు. న్యాయరంగంలో కువైట్ ఒక కీలకమైన అడుగు వేసింది. క్రిమినల్ ప్రొసీజర్స్ మరియు ట్రయల్స్కు సంబంధించి పంతొమ్మిది వందల అరవై చట్టంలోని ఆర్టికల్ పదిహేడును సవరించి ముసాయిదా చట్టాన్ని కువైట్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ సవరణ ప్రకారం వచ్చేసి చిన్న కేసుల్లో కోర్టులు పూర్తి స్థాయిలో ఎలక్ట్రానిక్ పద్ధతిలో తీర్పులు ఇవ్వడానికి అనుమతిస్తుంది. కేసు ప్రారంభం నుండి తీర్పు తీర్పు వెలువడి వరకు వచ్చేసి ఉన్న మొత్తం ప్రక్రియను వచ్చేసి ఈ కొత్త సవరణ పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ ప్రయోజనాలు ఏంటంటే కేసులో వేగంగా తీర్పులు ప్రకటించడం, అలాగే కోర్టులు వ్యాజ్యాల భారాన్ని గణనీయంగా తగ్గించడం, నేరాలలో స్వాధీనం చేసుకున్న ఆస్తులను నిర్వహించడం, వాటి నిల్వ కాలాన్ని నిర్ణయించడం వంటి ప్రక్రియలు వచ్చేసి వేగవంతం చేయడం, తీర్పు లేదా విచారణకు వచ్చేసి అవసరం లేని అవసరం లేని స్వాధీనం చేసుకున్న వస్తువులను వచ్చి ధ్వంసం చేయడానికి బాధ్యత వహించే అధికారిని నిర్ణయించడం సులభమవుతుంది. ముఖ్యంగా బహిరంగ విచారణ లేదా సాక్షుల వాంగ్మూలం అవసరం లేని కేవలం జరిమానా విధించదగిన చిన్న కేసుల్లో ఈ కొత్త సవరణ వచ్చేసి చాలా కీలకం కానుంది. అలాగే కువైట్లో వచ్చేసి నకిలీ ఖాతాల ద్వారా కువైట్లో అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తిని వచ్చేసి ఖతార్లో అరెస్ట్ అయ్యాడు. నవాఫ్ అల్ బద్రి అనే కువైటీ పౌరుడు వచ్చేసి ఖతార్ అంతర్గత మంత్రిత్వ శాఖ సహాయంతో అరెస్టు చేశారు. ఇతను వచ్చేసి సోషల్ మీడియాలో అనేక నకిలీ ఖాతాలు సృష్టించి కువైట్ ప్రభుత్వాన్ని అలాగే రాజకీయ నాయకత్వాన్ని నిరంతరం వచ్చేసి విమర్శిస్తూ తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నాడు. ఈ అరెస్ట్ అయిన నవాఫ్ అల్ బద్రి వచ్చేసి త్వరలోనే కువైట్కి తరలించి తీసుకొచ్చి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అదేవిధంగా నకిలీ ఖాతాలపైన వచ్చేసి కఠిన చర్యలు మొదలుపెట్టినట్టు కూడా మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అలాగే కువైట్లో వచ్చేసి భారీగా డ్రగ్స్ పట్టివేత, నలుగురిని వచ్చేసి అరెస్ట్ చేశారు. మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాల అక్రమ రవాణాకు వచ్చేసి అడ్డుకట్ట వేయడానికి అధికారులు నిరంతరం కృషి చేస్తున్నారు. General department of anti narcotics రెండు వేరువేరు కేసులు వచ్చేసి నలుగురు వ్యక్తులను పట్టుకోగలిగింది. వారి వద్ద నుంచి భారీ మొత్తంలో డ్రగ్స్ స్వాధీనం కూడా చేసుకున్నారు. మొదటి కేసులో వచ్చేసి మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని నిర్వహించే ఒక నెట్వర్క్ను పట్టుకున్నారు. అబ్దుల్లా అల్ ముబారక్, సాద్ అబ్దుల్లా మరియు అల్ మునాఫ్ అబ్దుల్లా ప్రాంతాల నుండి వచ్చేసి ఈ నిందితులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ అరెస్ట్ అయిన వారిలో వచ్చేసి ఒక అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు చెందిన ముగ్గురు కువైట్ పౌరులైన సైనికులు కూడా ఉన్నారు. అలాగే ఒక కువైటీ పౌరసత్వం లేని మరొక వ్యక్తి కూడా ఉన్నాడు.
ఈ నెట్వర్క్ను వచ్చేసి యునైటెడ్ కింగ్డమ్లో నివసిస్తున్న ఒక కువైట్ పౌరసత్వం లేని వ్యక్తి వచ్చేసి నడుపుతున్నాడు. అలాగే వారి వద్ద నుంచి వచ్చేసి ఇరవై ఐదు కిలోల మారిజోనా, వంద కిలో వంద లిరికా ప్యాకెట్లు, పది గ్రాముల షాబో మరియు నూట యాభై కిలోల హాషిష్ను పట్టుకున్నారు. వీటి మార్కెట్ విలువ వచ్చి సుమారు ఒక లక్ష యాభై వేల కువైట్ దినాలు. అలాగే రెండో కేసులో వచ్చేసి ఒక గల్ఫ్ దేశం నుండి దేశంలోకి వస్తున్న వ్యక్తిని వచ్చేసి అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుండి వచ్చేసి ఐదు లక్షల పైగా క్యాప్టా క్యాప్టగాన్ మాత్రలు స్వాధీనం చేసుకున్నారు. ఈ మాత్రలు వచ్చేసి అక్రమ వ్యాపారం కోసం ఉద్దేశించ ఉద్దేశించబడ్డాయని వీటి వల్ల సుమారు వచ్చేసి ఒక మిలియన్ కువైట్ దినాలుగా అంచనా వేయబడింది. మాదక ద్రవ్యాలు, సైకో సైకోట్రోపిక్ పదార్థాల అక్రమ రవాణాను వచ్చేసి నిరంతరం పర్య పర్యవేక్షిస్తూనే ఉంటామని చెప్పేసి సమాజాన్ని ఈ పెను ప్రమాదం నుంచి రక్షించడానికి నేరస్తులపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే అత్యధిక ప్రవాసులు నివసించే జిలీబ్ అల్ షువైక్లో వచ్చేసి నెలకొన్న సమస్యలపైన వచ్చేసి కీలక సమావేశం జరిగింది. ఫర్వానియా గవర్నర్ షేక్ అద్బీ అల్ నాజర్ వచ్చేసి ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. జిలీబ్ ప్రాంతంలో అలాగే బ్యాచులర్ల నివాసాలకు తమ గవర్నరేట్కు అతిపెద్ద సవాల్గా ఉన్నాయని చెప్పేసి షేక్ అల్ నాజర్ వచ్చేసి తెలిపారు. అలాగే ఫర్వానియా గవర్నరేట్లో వచ్చేసి దాదాపు పది లక్షల మంది విదేశీయులు నివసిస్తున్నారని, జిలీబ్లో సమస్యలు పరిష్కారాలకు వచ్చేసి ప్రత్యేకంగా కార్మికుల వసతి నగరాలను ఏర్పాటు చేసి వారిని అక్కడి నుంచి తరలించడం తప్పనిసరి అని చెప్పేసి ఆయన సూచించారు. కుటుంబ నివాస ప్రాంతాల్లో వచ్చేసి బ్యాచులర్ల వసతిని నిరోధించడానికి స్థానిక నివాసితులు వచ్చేసి అధికారులకు సహకరించాలని చెప్పేసి కూడా గవర్నర్ వచ్చేసి వారిని కోరారు. అలాగే ట్రాఫిక్లు, వదిలేసిన వాహనాలు, వీధి కుక్కలు, పరిశుభ్రత లోపం వంటి అనేక ఇతర సమస్యలు కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చాయి. అలాగే వచ్చేసి కువైట్లో యూటర్న్లు తీసుకునే చోట లేదా లేదా ఎక్కడైనా ట్రాఫిక్ ఉన్న చోట వచ్చేసి ఓవర్టేక్లు చేసేటప్పుడు మనం వచ్చేసి ఏదైనా ఒక బండి యూటర్న్ తీసుకుంటున్నప్పుడు ఆ బండి కంటే ముందు వెళ్ళేసి యూటర్న్ తీసుకునే దానికి ప్రయత్నించి అటువంటి చేస్తే పదహైదు దినాలు, ఏదైనా ట్రాఫిక్ అంతరాయం కలిసి ఇరవై దినాలు జరిమానా విధిస్తూ కువైట్ ట్రాఫిక్ విభాగం వచ్చేసి కొత్తగా ప్రకటన జారీ చేసింది. కాబట్టి డ్రైవర్లందరూ జాగ్రత్త వహించగలరు. Thank you అండి. ఈరోజు ఈరోజు ముఖ్యాంశాలు. ప్రతిరోజు ఇలాగే కువైట్ ముఖ్యాంశాలు తెలుసుకునేదానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.